Welcome to DY news.
ప్రజలకు సురక్షిత మంచినీరు అందించడమే నా మొదటి లక్ష్యం ఎమ్మెల్యే గిడ్డి. దాదాపు 2 మండలాల పరిధిలోని గ్రామాలకు త్రాగునీరు సరఫరా చేసే ముంగండలోని మంచినీటి సరఫరా కేంద్రంలో సుమారు 25 లక్షల రూపాయల వ్యయంతో నూతన ఫిల్టర్ నిర్మాణానికి శంకుస్థాపన చేసిన Pgannavaram శాసనసభ్యులు ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రామాల్లో తిరుగుతున్న సమయంలో ప్రజలు, మహిళలు నా దృష్టికి తీసుకొచ్చిన సమస్యలు ప్రధాన సమస్య మంచినీటి సమస్య. దీని పరిష్కారానికి గెలిచిన 10 రోజుల్లోనే సంబంధిత ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ముంగండ మంచినీటి సరఫరా కేంద్రానికి అదనపు ఫిల్టర్స్ ఏర్పాటుకు నిధులు మంజూరు చేయించారని, రానున్న రోజుల్లో త్రాగునీరు సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి శాశ్వత పరిష్కారానికి మరిన్ని నిధులు రాబడతారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
ముంగండ గ్రామంలో ఈ యొక్క రూరల్ ఏరియాస్లో సమగ్ర మంచినీటి పథకం కింద ఏదైతే ఏర్పాటు చేశారో దానికి భూమి పూజ చేయడం జరిగింది. ఇది గతంలో 2008లోనే ఈ రూరల్ వాటర్ సప్లై గురించి ప్రారంభించడం జరిగింది. ఈ క్రమంలో దీన్ని rapid sand filter and vertical micro filter అని ఈ రెండాటి ద్వారా ఈ వాటర్ని వచ్చేటటువంటి వాటర్ని శుద్ధి చేసి దాన్ని ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకి సప్లై చేయడం జరుగుతుంది. అయితే ఈ ర్యాపిడ్ శాండ్ ఫిల్టర్ కానీ వెర్టికల్ మైక్రో ఫిల్టర్ కానీ ఇవి ఏవైనా సరే సరైనటువంటి సూచనల ప్రకారం చేసి వాటిని ఎప్పటికప్పుడు అంటే 1 ఇయర్కో లేకపోతే 1.5 ఇయర్కో 2 ఇయర్స్కో వాటిని మరలా వెరిఫై చేసి అవి సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా, వాటిలో ఏదైనా ప్రాబ్లం ఉన్నది అనేది చూసుకుని చేస్తేనే ఈ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అమలవుతూ ఉంటుంది. లేదంటే ఏమవుతుందంటే మధ్యలో ఏదో ఒకటి ప్రాబ్లం వచ్చి అది పాడవటం జరుగుతుంది. దానివల్ల కొన్ని ప్రాంతాలకి ఈ మంచినీటి సరఫరా చేయలేకపోతున్నారు. దాంతో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ క్రమంలోనే ఎలక్షన్ టైంలో మేము ప్రచారంలో ఉండగా ఈ నియోజకవర్గంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా మంచినీటి సమస్య ఎదురవుతుంది. ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ప్రత్యేకించి మహిళలు, మాకు మీరేమి చేయొద్దు, మీకు ఓటేస్తాం, మాకు మంచినీటి సరఫరా చేయండి, మాకు మంచినీళ్ళు సరఫరా చేస్తే చాలు, మేము అంతకంటే మేము ఏం కోరుకోవట్లేదు మీ నుండి అని చాలామంది మహిళలు చెప్పడం జరిగింది. వారి యొక్క కోరిక మేరకు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ మహిళల యొక్క ప్రాబ్లమ్స్ని దృష్టిలో పెట్టుకుని ఆ సమస్యను పరిష్కరించాలనే ఉద్దేశంతో ఈ యొక్క రూరల్ వాటర్ సప్లై గురించి సంబంధించినటువంటి అధికారులు పిలిచి వాళ్ళతో మాట్లాడి దీనికి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలనేది వాళ్ళతో డిస్కస్ చేసి, ఇది జిల్లా పరిషత్ ఆధీనంలో ఉన్నది కాబట్టి జిల్లా పరిషత్ అధికారులతో కూడా మాట్లాడటం జరిగింది. వాళ్ళతో మాట్లాడి దీనికి సంబంధించినటువంటి ఈ వెర్టికల్ మైక్రో ఫిల్టర్ గురించి వీటి గురించి ప్రపోజల్స్ పంపించి ఈ యొక్క అంటే ఈ ప్రాంతంలో 10 గ్రామాలకి ఈ వాటర్ సప్లై జరుగుతుంది. వీరికి ఏ విధమైనటువంటి నీటి సరఫరా ఆటంకం జరగకుండా ఉండటం కోసం ఈ ఫిల్టర్కి సంబంధించి 25 లక్షలు.